మనం ఏం జరుపుకున్నామండి? Indian Christian day. మీకు అందరికీ ఆహ్వానం పెట్టాను, ఒక్కరూ హాజరు కాలేదు కదండి. Mother's Day, Father's Day, Valentine's Day, ఇలాంటి డేలు మాత్రం బాగా జరుపుతారు కదండి. క్రిస్టియన్ డే ఎవరిది? క్రిస్టియన్ డే అంటే ఎవరిదే? నవీన్ పట్నాయక్. ఎవరిదే? మందే కదా. క్రిస్టియన్ డే అంటే మందే. క్రైస్తవ దినోత్సవం, భారతీయ క్రైస్తవ దినోత్సవం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈ భారతీయ క్రైస్తవ దినోత్సవం అంటే మనం గర్వించాలి. ఎందుకంటే తాను క్రైస్తవుడినైనందుకు దేవుని నామాన్ని మహింపరచదు. We are proud to be the Indian Christians. భారతీయ క్రైస్తవులంగా మనం ఏం చేయాలో గర్వించాలి. భారతదేశం, భారతదేశ క్రైస్తవులు, భారతదేశంలో ఉన్నటువంటి మనమందరం కూడా భారతదేశ క్రైస్తవులుగా, అసలు క్రైస్తవుడుగానే మనం అతిశయించాలి. దేన్ని బట్టి అతిశయించాలండి? నీకున్న డబ్బును బట్టి కాదు, నీకున్న బంగారాన్ని బట్టి కాదు, నీకున్న ఆస్తిని బట్టి కాదు, నీకున్న బలాన్ని బట్టి కాదు, నీకున్న ధనాన్ని బట్టి. దేన్ని బట్టి అతిశయించువాడు ప్రభువునందే అతిశయించవలెను అన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అంతేకాదు, భక్తుడైన పౌలు ఏమంటాడంటే, యేసుక్రీస్తు యొక్క సిలువ యందు తప్ప మరి దేని యందు అతిశయించుట నాకు దూరమగునుగాక అన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి యేసుక్రీస్తు యొక్క సిలువ యందు అతిశయించడం, క్రైస్తవుడుగా నువ్వు భారతీయ దేశంలో నువ్వు క్రైస్తవుడు అయినందుకు నువ్వు దేవుని యందు అతిశయించాలి. భారతీయ క్రైస్తవుడుగా నువ్వు దేవుని యందు అతిశయించాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
క్రైస్తవ్యం అనేది ఒక మతం కాదు. క్రైస్తవ్యము రక్షణ మార్గము. మానవాళంతటికీ కూడా ఇదే మార్గం. It's a way of salvation. It's not a religion. It's not a caste. It's a relig it's a way of life. Christianity is a way of salvation, రక్షణ మార్గం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
యేసు ప్రభువారు ఈ ఈ లోకంలో వచ్చి తన ప్రాణాన్ని అర్పించి ఆయన పన్నెండు మంది శిష్యులను తయారు చేశాడు కదా. క్రీస్తు శకము అని మనం చెప్పుకుంటాం. క్రీస్తు శకం ముప్పై మూడు సంవత్సరాలు, ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన లోకంలో బ్రతికి ఆయన తన ప్రాణాలను అర్పించాడు. ఆ కాలంలో ఆయన పన్నెండు మంది శిష్యులు తయారు చేశారు. ఆ శిష్యుల్లో ఒకడు, ఆయనతో ఉన్నవారిలో ఒకడు తోమా, సెయింట్ థామస్. జూలై మూడు ఎందుకు భారతీయ క్రైస్తవ దినోత్సవం జరుపుకుంటున్నామంటే, సెయింట్ థామస్ భారతీయుల కోసం తన ప్రాణాన్ని అర్పించినటువంటి గొప్ప దేవుని శిష్యులు. దేవునికి స్తోత్రం.
కాబట్టి ఇండియా వచ్చిన యేసయ్య శిష్యుడు తోమా. తోమా భారతదేశానికి వచ్చాడు. థామస్కి థామస్ డిడిమస్ అంటారు. ఏమంటారండి? థామస్ డిడిమస్ అంటే దిదుమ అనబడిన తోమా. దిదుమ అనబడినటువంటి తోమా జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే యోహాను సువార్త పదకొండవ అధ్యాయం పదహారు ఆరో వచనంలో చూస్తాం. అదేవిధంగా పద్నాలుగో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాలు చూస్తాం. అదేవిధంగా ఇరవయో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో కూడా యోహాను గురించి మనం చూడగలం. చదువుదామండి యోహాను సువార్త పదకొండు ఆరు చదవండి. యోహాను సువార్త పదకొండు ఆరు చదవమ్మా.
అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న తానున్న చోటనే ఇంకా రెండు దినములు నిలిచెను.
ఆ, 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 ఆ.
అటు పిమ్మట ఆయన
పదహారు వచనం చదువు.
అందుకు దిదుమ అనబడిన తోమా
అందుకు దిదుమ అనబడిన తోమా ఆయనతో కూడా చనిపోవుటకు మనమును వెళుదమని.
ఆయనతో కూడా చనిపోవుటకు మనమును వెలుదమని తన తోటి శిష్యులతో చెప్పెను.
ఆ దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎవరండి? దిదుమ అనబడిన తోమా, థామస్ డిడిమస్. దేవునికి స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
దేవుని బిడ్డ బిడ్డలారా, దిదుమ అంటే ట్విన్స్ అని అర్థం. ట్విన్స్ అంటే కవలలు. వాళ్ళు ఇద్దరు బ్రదర్స్ కవలలలో ఒకడు తోమా అని అంటారు. అసలు పేరు జూడ్ థామస్, జూడ్ తోమా, యూదా తోమా అనేది అసలు పేరుగా మనం చూస్తాం. ఈ యొక్క తోమా యేసు ప్రభు శిష్యులుగా ఆయన యేసు ప్రభువును వెంబడించాడు, యేసు ప్రభుతో ఉన్నాడు, యేసు ప్రభుతో తిన్నాడు, యేసు ప్రభుతో కలిసి నడిచాడు. యేసు ప్రభువుని మనం చూసినట్లయితే ఆ అనుమానాన్ని గుర్తుగా కూడా తోమా పేరు చెప్తా ఉంటారు కదా, డౌటింగ్ థామస్ అంటారు. డౌటింగ్ థామస్ అని ఎందుకంటారు?
అతను యేసే
శిష్యులకి యేసు ప్రభు వారు పునరుత్థానుడైన శిష్యులు ప్రత్యక్షమయ్యారు.
యేసు ప్రభుని
ప్రత్యక్షమైనప్పుడు తోమా లేడు, పది మందే ఉన్నారు. అప్పుడు యూదా ఎలాగా ఉరిపోసుకుని చనిపోయాడు. పది మంది ఉంటే మరలా యేసుప్రభు వారు తోమా ఉన్న అప్పుడు తోమా ఏమన్నాడంటే, శిష్యులేమో యేసుప్రభుని చూసే మీరు మీరు చూస్తే నేను నమ్మనన్నాడు.
అందు తర్వాత
నేను స్వయంగా ఆయన చేతుల గాయాల్లో వేలు పెట్టి
నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము.
చూడండి పద్నాలుగు ఒకటి నుంచి నాలుగులో చూద్దాం. చదువు అన్న, చదువు, నువ్వు చదువు. అదే అదే చదువుతున్నావు.
నేను తోమా ఉన్నప్పుడు జరిగింది చదువుతాను.
చదువు చదువు.
ఎనిమిది దినములైన తర్వాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా లేనప్పుడు చదవాలండి.
చదువు పర్లేదు.
యేసు వచ్చినప్పుడు పన్నెండు మందిలో ఒకడైన దిదుమ అనబడిన తోమా వారితో లేకపోయెను. గనుక తక్కిన శిష్యులు మేము ప్రభును చూచితిమని అతనితో చెప్పగా, అతడు నేను ఆయన చేతులలో మేకుల గుర్తును చూచి నా వ్రేలు ఆ మేకుల గుర్తులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితే గాని నమ్మనే నమ్మనని వారితో చెప్పెను.
ఓకే, అసలు నేను ఆయన ప్రక్కన వేలు పెడితే కానీ నమ్మనే నమ్మను అన్నాడు.
ఎనిమిది దినములైన తర్వాత ఆయన శిష్యు ఆయన శిష్యులు మరల లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను. తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్యన నిలిచి మీకు సమాధానం కలుగునుగాక అనెను. తరువాత తోమాను చూచి, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను.
అవిశ్వాస.